వందనాలు. మరి ముఖ్యంగా నా ఆత్మీయ గురువు గారైనటువంటి ఓఫీరయ్య గారికి వందనాలండి. మరి నాకున్నటువంటి ఒక చిన్న డౌట్ను తీర్చగలరని వేడుకుంటున్నాను అయ్యగారు. అయ్యగారు, మరి రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయములో మరి నయమాను యొక్క డబ్బు కొరకు ఆశించినటువంటి గెహాజీకి మరి 5:27లో నీకును నీ సంతానమునకు మరి ఆ గెహాజీ యొక్క నయమాను యొక్క కుష్టు వ్యాధి కలుగును గాక అని మరి ఎలీషా గారు శపించడంతో మరి గెహాజీ గారికి కుష్టు వ్యాధి వచ్చింది. మరి మీరు చెప్పిన రీతిగా, మరి అనేక మంది చెప్పిన రీతిగా ఆ రోజుల్లో కుష్టు అనేటువంటిది వస్తే మరి వాళ్ళను ఊరు బయట పెట్టాలి. మరి అలాగే మనం 8వ అధ్యాయం గమనించినట్లయితే ఆ షూనేమిరాలు మరి ఫిలిష్తీయ దేశంలోకి వెళ్ళి 7 సంవత్సరాల తర్వాత వచ్చినప్పుడు 8వ అధ్యాయం 4వ వచనంలో ఆ రాజుతో గెహాజీ మాట్లాడుతున్నట్టుగా ఉంది. మరి గెహాజీకి కుష్టు వ్యాధి ఎప్పుడు పోయింది? అది బైబిల్లో ఎక్కడైనా ఉందా అయ్యగారు? మరి నాకు నేనైతే చూశాను కానీ కనపడడం లేదు. మరి దాన్ని వివరించగలరని కోరుకుంటున్నాను అయ్యగారు. వందనాలు సార్.
అదే అదే కరెక్టే. ఈ విషయం నేను లోగడ ఒకసారి ఏదో ప్రసంగంలో చెప్పాను, ఇంటర్నెట్లో ఆల్రెడీ ఉన్నది. గేహజీ మళ్ళీ మారు మనసు పొంది స్వస్థత పొందాడు. పొంది యాక్చువల్గా అతను కుష్ఠరోగి అయితే ఇశ్రాయేలు ధర్మశాస్త్రం ప్రకారము ఊరు బయట ఉండాలి. అయితే అతడు రాజుగారి సన్నిధిలో సేవలో ఉన్నట్లుగా మనం చూస్తాం అన్నమాట. కనుక మరి 8వ అధ్యాయంలో గేహజీ మళ్ళీ రాజు దర్బారులో కనబడతాడు.
సార్
8:4 రాజు దైవజనుడి పనివాడగు గేహజీతో మాట్లాడి ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నిటినీ నాకు తెలియజెప్పమని ఆజ్ఞ ఇచ్చి ఉండే. అంతలోపల ఆ చనిపోయిన వాడిని ఎలీషా బ్రతికించిన ఆ సందర్భాన్ని చెబుతుండగా ఆ తల్లి వచ్చింది. ఆ తల్లి వచ్చి తనకు భూమి ఆస్తి వివాదం కొంతమంది అన్యాయం చేశారు, నాకు న్యాయం చేయండి మహారాజా అని అడగడానికి వస్తే, మహారాజా నేను చెబుతున్నాను కదా, ఒక అమ్మాయి యొక్క కుమారుణ్ణి ప్రవక్త గారు బ్రతికించారని, ఆ తల్లి ఈమె అని అప్పుడు చెప్పాడు. కనుక ఇదిగో ఎలీషా తిరిగి బ్రతికించిన ఈమె బిడ్డ వీడే, రెండవ రాజులు 8:5లో.
అతడు ఒక మృతునికి ప్రాణము తిరిగి రప్పించిన సంగతి వాడు రాజునకు తెలియజెప్పుచుండగా, ఎలీషా బ్రతికించిన బిడ్డ తల్లి తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి రాజుతో మనవి చేయ వచ్చెను. అంతటా గేహాజీ, నా ఏలినవాడవైన రాజా, ఆ స్త్రీ ఇదే, మరియు ఎలీషా తిరిగి బ్రతికించిన ఈమె బిడ్డ వీడే అని చెప్పగా, రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆమె అతనితో సంగతి తెలియజెప్పెను. కాబట్టి రాజు ఆమె పక్షముగా ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తును ఆమె దేశం విడిచినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించిన పంటను యావత్తును ఆమెకు మరలా ఇమ్మని సెలవిచ్చెను.
రాజు ఆమెకు న్యాయం చేశాడు. అయితే అక్కడ పాయింట్ ఏమిటంటే, ఇతడు కుష్ఠు రోగముతో ఉండిన వాడైతే
హ్మ్. హ్మ్.
రాజ దర్బారులో సేవలో ఉండడానికి అవకాశం లేదు, అతన్ని ఊరు బయట పెడతాం.
హ్మ్.
అది ధర్మశాస్త్రానుసారం.
హ్మ్. వారు ఏ హోదాలో ఉన్నా.
ఏ హోదాలో ఉన్నా
హ్మ్.
వాడు రాజు దర్బారులో ఉన్నాడంటే వాడికి స్వస్థత కలిగింది
హ్మ్.
కనుక వాడు పశ్చాత్తాపపడి మారు మనసు పొంది లేఖనాధారాన్ని బట్టి మనం నమ్మొచ్చు ఏంటంటే వాడు మళ్ళీ స్వస్థత కలిగితేనే వాడిని ఊర్లోకి రానిస్తాం.
హ్మ్.
లేకుంటే వాడు ఇట్లా కుష్ఠరోగి ఊర్లోకి వస్తే అపవిత్రుడను అపవిత్రుడని నోరు కప్పుకొని పెద్ద హడావుడి చేయాలి, అందరు పక్క జరిగిపోతారు వాడు వస్తుంటే.
హ్మ్. హ్మ్.
అలాంటిది రాజుగారి దర్బార్లో ఉన్నాడంటే హీలింగ్ కలిగింది, అతడు మారు మనసు పొంది ఉంటాడు అనేది మనం అతని గురించే రాయబడలేదు. కానీ జనరల్గా ధర్మశాస్త్రంలో కుష్ఠరోగి ఊర్లో ఉండడానికి వీల్లేదు, రాజ సన్నిధిలో ఉండడానికి అసలే వీల్లేదు అనే నిబంధన ఉన్నది.
హ్మ్.
కాబట్టి అతను తర్వాత పశ్చాత్తాపపడి ఉంటాడు అని మనం నమ్మవచ్చు అనేది ఇంతకుముందు ఒక ప్రసంగంలో చెప్పాను.
ఓకే.